ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం వస్తుంది. ఒక చిన్న అడుగు మన జీవిత దిశను మొత్తం మార్చేస్తుంది. ఈ కథ అలాంటి చివరి అడుగు గురించి. పొద్దున్నే మబ్బుల మధ్య సూర్యోదయం. 16 ఏళ్ల అరుణ్ చిన్న బ్యాగ్ వేసుకుని రోడ్డుపై నడుస్తుంటాడు. ముఖంలో అలసట, కళ్లల్లో మాత్రం ఒక చిరు ఆశ. డబ్బులు తక్కువ, అవకాశాలు తక్కువ. కాని అతని మనసును నడిపించిన ఒక్క మాట. ఆశ అనేది మాట కాదు, ఒక నిర్ణయం. స్కూలయ్యాక అరుణ్ చిన్న పనులు చేస్తాడు. షాపులు శుభ్రం చేసేవాడు, పార్సిల్స్ ఇచ్చి వచ్చేవాడు. గ్రామంలో కొందరు అతన్నిలా చూస్తూ అనేవారు, ఈ పిల్లల్లో ఎంత పొటెన్షియల్ ఉందో ఎవ్వరికీ తెలీదు. సరైన అవకాశం రాకపోతే గుర్తుపట్టేవాళ్లే ఉండరు. అరుణ్ వినిపిస్తుంది, కాని అతను నడక ఆపడు. స్కూల్ వార్షిక రేస్ రోజు. అరుణ్కి రన్నింగ్ అంటే ప్రాణం. ఈ రేస్ గెలిస్తే స్కాలర్షిప్ ఆశ. రేస్ మొదలవుతుంది. అరుణ్ బలంగా మొదలెడతాడు. కాని మలుపు దగ్గర జారి కింద పడిపోతాడు. మిగతావారు ఫినిష్ చేస్తారు. అతను ఒంటరిగా గ్రౌండ్ వెనక కూర్చుంటాడు. మనసు నిండా నిరాశ. ఒక టీ అమ్మే పెద్దాయన దగ్గరకొచ్చి అడుగుతాడు, ఎందుకురా అంత దిగులుగా? ఒక్కసారి పడిపోతే ఇదంతేనా? అరుణ్ మృదువుగా, ఎంత ప్రయత్నించినా రిజల్ట్ అదే సార్. పెద్దాయన చిరునవ్వుతో, గెలుపనేది అందరికీ కలగదురా, కాని మళ్లీ మళ్లీ ప్రయత్నించేవాళ్లకు మాత్రం అది తప్పదు. ఆ మాట అరుణ్ గుండెకు బలమిస్తుంది. అదే రోజునుంచి అతని జీవితం మారుతుంది. ఉదయం 4 గంటలకు లేచి పరుగులు, బేర్ఫుట్ రన్నింగ్, శ్వాసాభ్యాసాలు, పడి లేచి మళ్లీ పరిగెత్తడం, వర్షంలో ప్రాక్టీస్ చేయడం, దూరంలో పెద్దాయన గమనిస్తూ ఉండటం. అరుణ్కు కనిపించకుండా ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లే. ప్రతి చెమటబొట్టు అతన్ని కొత్త మనిషిగా మార్చుతోంది. పెద్ద స్టేడియం, జనసందోహం, ఒత్తిడి. అరుణ్ స్టార్ట్ లైన్ వద్ద కళ్లను మూసుకొని లోతైన ఊపిరి తీసుకుంటాడు. మనసులో ఒక్క మాట, ఈసారి ఆగను. రేస్ మొదలవుతుంది. మొదట అతను వెనకబడతాడు. కాని ట్రైనింగ్లో నేర్చుకున్న రిధంలోకి వచ్చేస్తాడు. అడుగులు బలపడతాయి. వేగం పెరుగుతుంది. ఒక్కొక్కణ్ణి దాటేస్తాడు. చివరి దశలో అతని కళ్లల్లో నిప్పులు. అతను ఫినిష్ లైన్ను దూకేస్తాడు. కొన్ని క్షణాల నిశ్శబ్దం. తర్వాత అనౌన్సర్ స్వరం, విన్నా అరుణ్! అరుణ్ కన్నీళ్లతో నవ్వుతాడు. అతను వెంటనే ఆ పెద్దాయన్ను వెతకడానికి టీ షాప్కి పరిగెడతాడు. కాని అక్కడ కొత్త మనిషి. అయ్యా, ఎక్కడ సార్ అని అరుణ్ అడుగుతాడు. టీ వ్యక్తి చెబుతాడు, అయ్యా, 3 నెలల క్రితమే ఊరెళ్ళిపోయారు బాబూ. ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయారు.
అరుణ్ నిలబడి ఆలోచిస్తాడు. అతన్ని ముందుకు నెట్టడానికి అవసరమైన సమయంలో మాత్రమే ఆ మనిషి అతని జీవితంలోకి వచ్చాడని అర్థమవుతుంది. అతను మెల్లగా చిరునవ్వు. కొంతమంది మన జీవితంలో ఉండడానికి రారు, మనల్ని ముందుకు నెట్టడానికి మాత్రమే వస్తారు. సూర్యాస్తమయం. అదే తొలి రోడ్డుపై అరుణ్ నిలబడి మెడల్ పట్టుకుని చూస్తాడు. జీవితం ఒక్కరోజులో మారదు, కాని వదిలేయాలనే భావనను జయించిన రోజునే మారుతుంది. చిన్న నిశ్శబ్దం. కథ మీ మనసుకు దగ్గరైతే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. ఇలాంటి